ओमा इधर करदा करानोमा इधर है मेरा అందరూ ఉండాలి అందరూ దయచేసి ముందుకు రావాలి సార్ కొద్దిగా దయచేసి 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 అందరూ ఎందుకు పోవాలి కమ్యూనిటీ కమ్యూనిటీ కమిటీ హాల్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం అందరికీ काउन्ट आउन्ड आके मैडम मैडम फोटो फोटो केसा हो फोटो केसा हो फोटो जना सर आ यार जा यार उ गन लेको रोडी मिन्टल मारगयो आ ने मार सर ఈ గ్రామానికి చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి పంచాంగ శాఖ మంత్రులతోనే ఈ బీటీ చేయడం అదేవిధంగా కమ్యూనిటీ హాల్ ఓపెన్ చేయడం జరిగింది మహిళా బిల్డింగ్ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది మీ ప్రభుత్వం మీ ఆశీర్వాదం వల్ల మీ ఆశీస్సులతోనే ఒక రైతు బిడ్డ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసిన ఘనత మీకే దక్కుతుంది కాబట్టి మీకు పాదాభి ఉండాలని ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం మీ గురించి సేవ చేసే ప్రభుత్వం సంక్షేమం కానీ ఏది కానీ మహిళలను ముందర పెట్టే మహిళాభివృద్ధి గురించే ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది కాబట్టి మహిళలు వాళ్ళ యొక్క జీవనాధారం మహిళా శక్తి ద్వారా ఇవాళనే షాదా నేర్చుకోవడంలో యాభై ఐదు కోట్ల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఇవాళ మీరందరూ దాని ఉపాధి ద్వారా మీ జీవితంలో కొంత మార్పు తేవాలనే ఒక ఉద్దేశంతోనే పంజాబ్ శాఖ నాయకులు సీతక్క గారు మీ గురించి ఇవాళ సాధన రావడానికి మూడు నాలుగు సార్లు ప్రయత్నం చేసిన ఈ రోజు ఆ ఫలితం దక్కింది కాబట్టి తప్పకుండా మళ్ళొక్కసారి ఈ రోడ్డు ఎన్నైపోయినందుకు మళ్ళొక్కసారి కూడా తేవడం జరుగుతుంది కాబట్టి మీ యొక్క ఆశీర్వాదం మీ స్వాగతం కలిగినందుకు అపూర్వమైన స్వాగతం ఇట్లా ఉంటది అనుకోలేం మేము ఇట్లా ఉంటదంటే అంటే మీటింగ్ మీటింగ్ వాళ్ళము అనుకోకుండా కొబ్బరికాయలు ప్రారంభం చేసుకుని పోవాలి చేబూలో పెద్ద మీటింగ్ ఉంది అది మహిళల మీటింగ్ ఉంది కాబట్టి మీ యొక్క ఆశీస్సులు ఈ ప్రభుత్వానికి ఈ ముఖ్యమంత్రికి ఈ సీతక్కకు మీ ఆశీర్వాదం ఉండాలని చెప్పి మంచి రూపాయి కూడా పైసా కూడా వడ్డీ లేకుండా మొత్తం ప్రభుత్వం అడ్డీ భరిస్తూ యాభై కోట్ల రూపాయలను ఈ రోజు మహిళా సంఘాలకు ఇవ్వడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి వచ్చిన కాలం నుంచి అధికారంలో మహిళల్ని ముందు పెట్టాలి మహిళల్ని ముందు పెట్టాలని నా ఎమ్మెడతా ఉన్నా ఎందుకంటే మహిళలు ఇల్లు సక్క ఇంట్లో ఆడవాళ్ళు సక్కలు ఉంటే ఇల్లు చక్కగా ఉంటాలి అట్లానే రాష్ట్రం సంతోషంగా ఉండి అభివృద్ధి జరిగి ఆరు నాలుగు రూపాయలు సంపాదించుకునే శక్తి వాళ్ళ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఆ ఇల్లు బాగుపడుతుంది ఆ ఊరు బాగుపడుతుంది రాజ్యాంగం బాగుపడుతుందని ఉచిత బస్సు ఉచిత బస్సు బస్సుకోవాలని వాళ్ళు పేదలకు పోయే ప్రభుత్వం ఏమి చేయలే రూపాయలు కూడా మళ్ళీ మీకు ఇవ్వలే మహిళలకు కానీ ఉచిత బస్సు ఎవరు అమ్మా పేదోళ్ళెత్తారు ప్పులు పోసుకున్నారు వాళ్ళు వద్దు వద్దు అని రకరకాల వేలు కొట్టుకుంటారు బస్సులలో కూర్చొని ఆడోళ్ళు ఆడలు ఇక్కడ చేసినా కూడా లేదు లేదు ఆడవాళ్లకు ఆర్థిక స్వతంత్రం ఉండాలి అని బస్సు ఫ్రీ జరిగింది అదే కాకుండా వంటకాని పోతే ఎంత వద్ద వంట చేసు అనేది ఆడవాళ్ళు నేను భాగంగా కాబట్టి కాంగ్రెస్ గతంలో సోనియమ్మ నాయకత్వంలో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఉండే ఈ పది సంవత్సరాలలో బిఆర్ఎస్ బిజెపి వాళ్ళు పన్నెండు వందలు పెంచితే దాన్ని మళ్ళీ ఇప్పుడు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది మిగతా డబ్బులు మీ అకౌంట్ లో జమ చేస్తా ఉన్నారు ఎకరాలు ఉన్నా కూడా రెండు వందల ఎకరాలున్నా వాళ్ళ చర్యల వాళ్ళ ఇండ్ల కరెంట్ దాసంలో పెద్ద కానీ అట్లా ఉన్నుే అప్పు లేదా వాళ్ళకని రెండు ఇంటి వరకు మీకు కరెంట్ ఫ్రీగా కూడా ఇవ్వడం జరుగుతా ఉంది వాటితో పాటు ఈ రోజు మహిళల కోసం పదిహేడు రకాల వ్యాపారాలను గుర్తించడం మహిళా శక్తి క్యాంటీన్లు మహిళా ఈవెంట్ మేనేజ్మెంట్లో మహిళలకు కుట్టు మిషన్ కుట్టు బట్టలు మనం స్కూల్ యూనిఫామ్స్ అన్న కూడా మహిళలకే ఇచ్చినాం మహిళలకే మరి ఇండియ మహిళ శక్తి క్యాంటీన్లు కరెంటు తయారు చేసే సోలార్ ప్లాంట్ కూడా మహిళలకు ఇచ్చినాం నూట యాభై బస్సులు కూడా మహిళలకు ఇచ్చినాం నడుపుకోండి మీరే వచ్చిన డబ్బులు తీసుకోండి అని నిన్న నిన్న ముప్పై రెండు జిల్లాలలో మండలంలో ఎవరైతే ఫిషరీస్ చేపలు పట్టుకుని చేపల వృత్తిలో ఉన్నటువంటి మహిళా సంఘం సభ్యురాలకు ఆరు లక్షలు మాఫీ చేసి నాలుగు లక్షలు వాళ్ళు ఒక వెహికల్ ఇచ్చిన తిరుక్కుండా వాళ్ళు చేపలు అమ్ముకోవడానికి మహిళా సంఘాలు వాళ్ళు పొద్దునేమో పచ్చి చేపలు అమ్ముతారు సాయంత్రము ట్రై చేసి అమ్ముతారు అట్లా కూడా ఎట్లా వీలైతే అట్లా మహిళలకు వ్యాపారంలో ముందుకు రాణించాలని పెట్టడం జరుగుతుంది మీరు కూడా ఇక్కడ వచ్చినటువంటి మా అక్కలందరూ కూడా ఈ యాభై యాభై కోట్ల రూపాయలను సక్రమంగా ఉపయోగించుకొని పెట్టుబడిగా పెట్టి రాబడి పెంచుకొని లక్షాధికారులు కావాలి పోటీ కావాలి ఇవాళ ఒక పేపర్ వేసినాయి ఇంటికి పేపర్ వేసి అతను వేల కోట్లకు అధిపతాయి ఇవాళ ఇంటింటికి పాల పాకి అటువంటి వాళ్ళు మరి వేల కోట్లను సంపాదించుకోగలిగారు ఒక కూలింటి బిడ్డ మరి పెద్ద వ్యాపారవేత్త కాగలిగిండు కాబట్టి ఇవాళ ఇల్లును సక్కదిద్దే అంత ఓపుకున్నటువంటి మహిళలు వ్యాపారంలో కూడా అద్భుతంగా రాణించగలుగుతారు రాణిస్తున్నారు కాబట్టి ధైర్యంగా సక్రమంగా మీ డబ్బులు ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఎప్పుడు కూడా ప్రజా సంక్షేమంగా కాంగ్రెస్ లక్ష్యం సీఎం రేవంత్ రెడ్డి గారి లక్ష్యం నిన్ననే మరి సావిత్రిబాయి పూలే రోజు ఆమె తల్లి చదువు చెప్పింది ఆడవాళ్లకు చదువు వస్తున్నప్పుడు సావిత్రిబాయి పూలే ఇంటి నుంచి బయటకు వచ్చి ఆడవాళ్ళ కోసం ప్రత్యేకంగా స్కూల్ పెట్టి నడిపిస్తే ఇన్నేళ్ళైన పేరుతోటి ఒక వర్ధంతి జరగలే ఒక జయంతి జరగలేదు నిన్న సీఎం గారు ఆడవాళ్ళకు గౌరవించాలని సావిత్రి బాయ్ రోజును మరి అధికారికంగా మహిళా టీచర్ల డేగా ఉపాధ్యాయ మహిళా ఉపాధ్యాయుల దినోత్సవంగా కూడా గుర్తించడం జరిగింది తొందరలోనే ఇల్లు లేనటువంటి వాళ్ళకు కూడా ఇల్లు వస్తాయి పేద వాళ్లకు పదిహేను రాలే మరి వంద రోజుల రూపాయలకు పోయేటువంటి భూమి లేని కూలీలను ఏరి వాళ్ళకు కూడా పన్నెండు వేల రూపాయల సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది రేపు సంక్రాంతికి మొదలు పెడతా ఉన్నాం రైతులను ఆశకోవడం కోసం ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన సన్న వడ్లు పండించేందుకు మన పేదలు కూడా సన్న బియ్యం తినాలని సన్న వడ్లు పండించినందుకు ఐదు వందల బోనస్ ఇచ్చిన ఒక్కొక్క రైతు మరి ఇరవై వేలు ముప్పై వేలు కూడా వాళ్ళకు లాభం వచ్చింది వాళ్ళ కష్టానికి ఫలితం వచ్చింది ఆ బియ్యం వల్ల రేపటి నుంచి ఇంటింటికి సన్న వడ్లు సన్న బియ్యం ఇచ్చి మన పేదింటి బిడ్డలు కూడా ఆత్మ గౌరవంగా ఉండాలి కడుపు నిండాలి అని సన్న బియ్యాన్ని కూడా పంపిణీ చేయడం జరుగుతుంది సంక్రాంతి నుంచి రేషన్ కార్డులను కూడా పంపిణీ చేసి మరి అన్ని పథకాలకు అర్హత ఇవ్వాలని ఆలోచనతో ఉన్నాం దయచేసి మీరందరూ కూడా మా శంకరన్నను దీవించండి ఇక్కడ ఉన్న రోడ్లన్నీ కూడా సీసీ రోడ్లు బీజీ రోడ్లు బీటీ రోడ్లు ఇచ్చే బాధ్యత నాది మహిళా సంఘాలకు కూడా రుణాలు తెచ్చి రుణాలు మాఫీ చేసి మరి మీరందరూ కూడా మీకు టౌన్ దగ్గర ఉంటుంది సిటీ ఏదైనా కూడా అక్కడ కూడా బిజినెస్ చేసుకోవచ్చు అని అందరికీ నమస్కారాలు